అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ Venkateswara నామంలో దాగి ఉన్న రహస్యం గురించి తెలుసుకుందాం. మనమందరం రోజు శ్రీ Venkateswara స్వామి నామం పలుకుతాము. కానీ ఈ పేరులో ఉన్న రహస్యం చాలా మందికి తెలియదు. Venkateswara అనే నామం మూడు శక్తుల సమూహం. వెంకట అంటే మనుషుల పాపాలను దహనం చేసే పవిత్ర స్థలం. ఇది వేదాల్లో చెప్పబడింది. వేం అంటే పాపం, కట అంటే నాశనం. అంటే Venkateswara స్వామి నామం పలికితే మన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ నశించడం మొదలవుతుందన్నమాట. అందుకే పెద్దలు అంటారు, సంకటాల్లో ఉన్నా సంతోషంలో ఉన్నా Venkateswara నామం పలకండి, మార్పు ఖచ్చితంగా కనిపిస్తుందని. ఈశ్వర అనే పదం కూడా ఇందులో దాగి ఉంది. అంటే సృష్టి, స్థితి, లయ అనే మూడు శక్తులన్నిటినీ తనలో ధరించిన swami. ఇంకా ఒక అద్భుత రహస్యం ఏంటంటే, Venkateswara నామం పలికినప్పుడు మన హృదయం అను రాగ అనే శక్తిని విడుదల చేస్తుందంట. దీనివల్ల మన మనస్సులో శాంతి వస్తుంది. అలాగే స్ట్రెస్ తగ్గే ఒక డివైన్ ఫ్రీక్వెన్సీ కూడా ఉంటుంది. అందుకే స్వామి పేరు వినగానే మనసు ఓదార్పు పొందుతుంది. పండితులు చెబుతున్న ఒక కీలక విషయం ఏంటంటే, ఒక్కసారి Venkateswara అని పిలిస్తే భక్తుని మాట విని సహాయం చేస్తాడు స్వామి. మూడు సార్లు పిలిస్తే వెంటనే స్పందిస్తాడు అని శాస్త్రం చెబుతున్న మాట. మనము వెళ్ళే Tirumala భూమి మీద ఉన్న ఏకైక కలియుగ ప్రత్యక్ష దైవం నిలిచిన స్థలం. అందుకే Venkateswara నామం పలికిన ప్రతిసారి స్వామి ఆశీర్వాదాలు వెంట వెంటనే మనకు చెందుతాయని చెబుతారు. అందుకే ఏ విషాదమున్నా, ఏ కష్టం ఉన్నా రోజుకొకసారి హృదయపూర్వకంగా ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పండి. మీ జీవితంలో కూడా వెలుగు తప్పకుండా వస్తుంది. వీడియో నచ్చితే కింద ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి.